పెన్నుతో చచ్చే బచ్చాగాడివి, నీకెందుకురా బుల్లెట్లు? Any centre, single hand.
Right, channel మార్చవా please?
చేయి చూడు ఎంత రఫ్గా ఉంది.
రేయ్, చేతి మీద డైలాగ్ లేని ఛానల్ ఏమని పెట్టు. వాడు రెండు చేతులు ఎందుకు ఎత్తుతున్నాడు రా? ప్లీజ్ టీవీ ఆఫ్ చేసి.
గాన కోకిలకందరూ చప్పట్లు కొట్టండి. Clap your hands. కొట్టు.
చాలా బాగా పాడారు, చాలా బాగుంది. ఆ వెరీ గుడ్ పర్ఫార్మెన్స్.
గోపాలానికి హ్యాండ్ ఇవ్వకూడదు చెప్తున్నా.
ఆడికి హ్యాండ్ ఉంటే కదరా వేయడానికి.
రాత్రి నీ మీద విరూపాక్ష జయిస్తా. సో funny యార్.
D J Vibe everybody. Put your hands up. Yeah, let me see those hands up in the air.
Put your hands up. Hey, hands up, hands up. D J వా పోలీస్ వాను పాట ప్లే చేయరా?
ఛీ, ఏంటది కడుక్కునే చేత్తో తింటావు? ఎడం చేత్తో తింటావా? ఇదేనా మన సంస్కారం?
కరెక్టే.
సంస్కారం ఇంపార్టెంట్ రా. తూ జీవితం.